కళ్ళు కనిపించట్లేదండి. ఎంత బిల్డింగ్ కనిపించట్లేదా? ఎంత బిల్డింగ్ 17 కాలేజీలని ఎలా చెప్పగలుగుతున్నారు? 17 కాలేజీలు అంటే మాకవరపాలెం కాలేజీ ఉండబట్టే కదా 17 కాలేజీలు అయినాయి. మరి లేదు, జీవో లేదు. ఒక స్పీకర్ స్థానంలో ఉండి జీవో లేదు, అసలు కాలేజే లేదండి బాబోయ్ అంటున్నారు. ఇక్కడ ఉందని చూపించడానికి వస్తున్నారు. రండి, మీకు దమ్ముంటే రండి, చూడండి, వచ్చి చూసి మీరు ఖచ్చితంగా చేయాలా. ఏ దళితులనైతే మీరు అడ్డు పెట్టుకుని రాజకీయం చేయాలనుకుంటున్నాం, అదే దళితులు మేము రోడ్డు ఎక్కుతాం. ఎందుకంటే ఒక దళితులు వేళ మెడికల్ సీటు పొందలేక ఉక్రెయిన్ వెళ్తున్నారు, కిజికిస్తాన్ వెళ్తున్నారు, పిల్లలు కూడా అక్కడ అంత దూరం వెళ్తున్నారు. ఇక్కడ ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో మన నియోజకవర్గ స్థాయిలో ఒక జిల్లా స్థాయిలో ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని తీసుకొస్తే దీన్ని కంప్లీట్ చేయట్లేదు. కాబట్టి మీరు ఇంకా చూస్తారు, దీంతో ఆగిపోలేదు. వైఎస్ఆర్ అభిమానులు అందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఏ విధంగా అడ్డు పెట్టుకుంటారో అడ్డు చేయండి.